హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వంట చేయడం, వడ్డించడం ఒక వరం. ఇది మన సనాతన ధర్మం చెప్తున్నది. వంట ఇల్లు ఒక దేవాలయం. భక్తిగా భగవంతుని తలుస్తూ నేను చేయబోయే పదార్థాలు మా ఇంట్లో సభ్యులందరికీ ఆకలి తీర్చి ఆరోగ్యం చేకూర్చాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చేయాలి అని మన పెద్దలు చెబుతారు. అందుకే మన పూర్వీకులు ఏదో ఒక పారాయణం చేస్తూ వంట చేసేవారు. వంట చేసిన వారి మనస్థితి అనేది తిన్నవారిపై కూడా ప్రభావం చూపుతుంది అంటారు. దీనికి సంబంధించిన ఒక కథని ఈరోజు మీరు వినబోతున్నారు. అనగనగా ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనింట్లో దేవతార్చన, అతని కుల వృత్తి తప్ప అతనికి ఏమీ తెలియదు. ఒకరోజు ఆ ఊరి జమీందారు గారు ఈ బ్రాహ్మణుడిని తమ ఇంటికి భోజనానికి పిలిచారు. ఎప్పటిలాగే ఆయన భోజనానికి వెళ్ళారు. ఏనాడూ లేనిది ఆ రోజు ఆయనకు తాను భోంచేస్తున్న అరిటాకు పక్కన పెట్టిన వెండి గ్లాసు మీదకు మనసు పోయింది. భోంచేస్తున్నాడన్న మాటే కాని చూపంతా గ్లాసు మీదే ఉంది. చివరకు భోజనం చేయడం పూర్తయింది. చేయి కడుక్కోవడానికి గ్లాస్ తీసుకుని వెళ్ళి చేయి కడుక్కుని ఆ గ్లాస్ని తన చేతి సంచిలో వేసుకున్నాడు. ఆ తరువాత జమీందారు గారు ఇచ్చిన దక్షిణ తాంబూలాదులు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళి కూర్చున్నాక భార్య ఇచ్చిన దాహం పుచ్చుకున్న వెంటనే అతను స్పృహలోకి వచ్చాడు. తాను చేసినది దొంగతనం అని తనను ఎవరో చెళ్ళున కొట్టినట్టు అయ్యింది. వెంటనే చేతి సంచి భుజాన వేసుకుని భార్యతో కూడా చెప్పకుండా పరుగు పరుగున జమీందార్ గారింటికి వెళ్ళాడు. ఇప్పుడే వెళ్ళి మళ్లీ తిరిగి వచ్చిన బ్రాహ్మణుణ్ణి ఆశ్చర్యంగా చూస్తున్న జమీందారు వంక చూసి, అయ్యా, మీ ఇంట్లో వండిన పదార్థాలకు కావలసిన వస్తువులను కూరగాయలతో సహా ఎలా సేకరించారు? మీ వంట మనిషి ఏమైనా మారారా? వేరే వంటవారు వచ్చారా అని అడిగాడు. జమీందారు తన భార్యను పిలిచి అడిగాడు. అవునండి, వంట మనిషి మారి నెల రోజులయ్యింది అని చెప్పింది. ఆర్య, ఏం జరిగింది అని అడిగారు జమీందారు గారు. అయ్యా, ఎన్నడూ లేనిది మీ ఇంట నేను దొంగతనం చేశాను. నాకు ఎందుకు ఆ బుద్ధి పుట్టింది తెలియదు. ఇంటికి వెళ్ళి నా భార్య చేతి మంచినీరు తాగాక నేను స్పృహలోకి వచ్చి జరిగిన తప్పు తెలుసుకొని వచ్చాను. మీ వంట మనిషి మీ ఇంటి దొంగతనం చేస్తున్నదేమో గ్రహించండి. అటువంటి మనిషి చేతి వంట తిన్న నా బుద్ధి వక్రీకరించింది అని చెప్పడంతో వారు వంట మనిషిని పిలిచి గట్టిగా అడగడంతో ఆమె తప్పు ఒప్పుకొని వంట సరుకులను, కూరగాయలను తన ఇంటికి దొంగతనంగా చేరవేస్తుండడం ఒప్పుకుంది. వెంటనే వారు ఆమెను పని నుండి బహిష్కరించారు. బ్రాహ్మణుడు తాను దొంగిలించిన వస్తువును వారికి తిరిగి ఇచ్చి క్షమించమని అడిగి తిరిగి ఇంటికి వెళ్ళాడు. వంట చేసేవారి ప్రభావం వారి మీద ఎంత ఉంటుందో తెలుసుకోవాలి. ఏదో అలా వంట చేసి అందమైన టేబుల్ మీద అందమైన పాత్రల్లో సర్దడం కాదు, నేల మీద అరిటాకులో వడ్డించిన మంచి మనసుతో వండి వడ్డించడం అవసరం. అలాగే చాలామంది ఇంట్లో ఎంగిళ్లకు ప్రాధాన్యత ఇవ్వరు. తిన్న కంచంలో మిగిలినది కూడా వంటలో కలపడం, తింటున్న కుడి చేత్తో వారు వడ్డించుకోవడం, ఒకరి పళ్ళెంలో నుండి ఒకరు తీసుకుని తినడం, ఇలా చాలా ఉంటాయి. అతిథి దేవో భవ అన్నారు పెద్దలు. భోజనానికి వచ్చేవారికి ఎంగిలి పెట్టినా పాపం ఊరికే పోదు. అందుకే భోజనాలు వండే విషయంలో, వడ్డించే విషయంలో కొన్ని ధర్మబద్ధమైన నియమాలను తప్పక పాటించండి. విన్నారు కదండి ఈరోజు మన కథని ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే నాతో చెప్పండి. అండ్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో కథల్ని తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సరికొత్త కథలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ మోనికా కిషన్.